విడవలూరు మండలంలోని అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారు. గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం సాధించాలంటే గ్రామ పంచాయతీలు అత్యంత కీలకమని ప్రభుత్వం ప్రజల భాగస్వామితో ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలుపరిచి గ్రామ పంచాయతీలను అభివృద్ధి చెందేలా గ్రామ సభలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికారులు తెలిపారు. ఈ గ్రామ సభలకు ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు.
లో ఏదనుకుంది దాంట్లో ఒక పైన ఉపాధి వేతనాలు కల్పించడం, సురి సుస్థిర ఆస్తుల కల్పన, పేదల జీవనాన్ని సుస్థిరపరచడం, సమాజంలోని అన్ని వర్గాలు కలుపుకొని పోతూ సమ్మిళిత అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థల బలోపేతం చేయడం అన్నమాట. రాజీలేని అంశాలు ఉన్నాయి దీనిలో. ఒక ఐదు అంశాలు ఉన్నాయి రాజీలేని అంశాలు. యంత్రాలు మరియు కాంట్రాక్టర్ల ద్వారా చేపి చేపించడానికి అయితే అవకాశం లేదు దీనిలో. అది ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోరు. గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద రోజుల వేతనం కల్ ఉపాధి వేతనం కల్పించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఉపాధి హామీ పథకం కింద పనుల కొరకు మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మెయిన్గా దంపూరు గ్రామంలో ఉన్న కొరవలు ఉన్నాయి, ఈ డ్రైనేజీలు, కొన్ని సిమెంట్ రోడ్లు కొరవలు ఉన్నాయి. వాటి గురించి మాట్లాడడం, నీళ్లు ఉండడం చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దాంట్లో నుంచి మెయిన్గా అది కట్టాలని మొదట ప్రాముఖ్యత, ఆ పని కోసం ప్రాముఖ్యత చూపిస్తున్నాం. దానికి అందరూ సహకరించి ఒప్పుకున్నారు. ఈ కొరవ ఇంకా ఇది ఇంటే ఇక ఇది తవ్వేది కాదు, దంపూరు కాలువ ఉంది. దాన్ని మామూలుగా లాగాలంటే కాలువ గలీజ్గా ఉంటుంది. ఈ పనిహారం చేయడం లేదు. దాన్ని మేడంకి సిమెంట్ రోడ్డు పెట్టడం, సిమెంట్ కాలువ పెట్టమని అడిగాము, చేస్తానని చెప్తుంది. ఇంకా వస్తే దాన్ని చేసుకుంటాము, డెవలప్ చేసేదానికి అందరం.
ఈరోజు ఇరవై మూడవ తేదీ మహాత్మా గాంధీ జాతీయ ఉప గ్రామీణ ఉపాధి పథకం ద్వారా గ్రామ సభలు పెట్టుకోమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీని సందర్భంగా దంపూరులో గ్రామ సభ జరిపాము. దీనిలో ఉపాధి హామీ పథకం కింద కాలువలో పూడికతీతలో వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ వచ్చారు. గ్రామంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పారు. అన్నీ ఆ డ్రైనేజ్ మెయిన్ గ్రామంలో డ్రైనేజ్ ప్రాబ్లం దంపూరు, అది అందరు నాయకులతో కూడా మాట్లాడాము. త్వరలోనే డ్రైనేజీ అన్నీ చేస్తూ ఉన్నారు. కాలువలు రైతులకి రైతులు అందరూ వచ్చారు. రైతులకి ఏ ఏ కాలువలు ప్రాబ్లం ఉన్నాయో ఆయా ఆయా కాలువలో తీర్మానం చేసి ప్రతి పని తీర్మానం రూపంలో ఇస్తాము. తర్వాత ఏ ఏ పనులు కావాలో అందరి ప్రజలంతా ప్రజల దృష్టికి తీసుకోబోయాము. అందరు చెప్పినారు.
మెయిన్ గ్రామంలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్ చవిటి కాలువలు ఏం లేవు. దానికి నిధులు ఇవ్వాలని మన ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది నాయకుల ద్వారా.
అక్కడ వేరే వాళ్ళు లేకపోవటం అయిపోయింది. అందువల్ల పోయినసారి రెండు సెంటర్లు చేసాం. దాని దగ్గర మిషనరీ కూడా లోపం ఉందన్నారు, కాయమే లేకపోవడం చేతిలో. ఈ రెండు మొన్న అయితే నేను దగ్గరకు ఉండి చేపించండి, అడగండి, చేపించి మళ్ళీ చేసాం. మళ్ళీ మాకు ప్రత్యేకంగా క్యాంప్ కావాలి, సాల్ లేదు అని ఊటుకూరోళ్ళు రెండు రోజులు ఎక్స్టెండ్ తీసుకున్నారు. వాళ్ళకి రెండు రోజులు అదనంగా ఏది షెడ్యూల్ ప్రకారం కాక మాకు ఎస్టీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చాము. అదేవిధంగా ముదివర్తిలో మాకు అదనంగా ఇంకో రోజు కావాలంటే పెట్టి ఇచ్చాము. మీకు ఇంకా ఎక్కడన్నా అదనంగా మాకు ఇక్కడ అవసరం ఉంది, మరి ఎవరైనా ఏర్పాటు చేయమంటే కంపల్సరీ ఏర్పాటు చేస్తాం.
చాలా మంచిది, కాదనడం లేదు, కానీ ఉన్నది శుద్ధంగా.
ప్రాబ్లం ఏదో చెప్పండి, కంప్లైంట్ ఏదైనా ప్రాబ్లం చెప్పండి. మీకు చేయకపోతే ఎమ్మటే మీకు ఏదైనా ప్రాబ్లం యాక్షన్ తీసుకోకపోతే మమ్మల్ని అడగండి. నాకు మండలంలో నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చే సాల్వ్ చేయలేదు మాత్రం దయచేసి అనద్దు. నా దృష్టికి వస్తే మాత్రం చేయడానికి అయితే మేము చెప్పలేం, కానీ చేసే ఇమీడియట్గా మన సచివాలయం స్టాఫ్ కానీ మేము కానీ చేయగలిగింది ఎమ్మటే చేయగలుగుతాం.
తర్వాత మీ వెంకటేశ్వర ఫీల్డ్ అసిస్టెంట్ చాలా మంది నమోదు చేసుకోవాల్సి ఉన్నారు సార్. కొత్త జాబ్ చాలా మంది కొత్త జాబ్ కార్డుకి అప్లై చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
తప్పనిసరి జాబ్ కార్డు ఇప్పిద్దాం. ఇప్పుడు వన్ మినిట్ వన్ మినిట్ ఇప్పుడు కేవలం పెట్టింది ఈ గ్రామ సభ కూడా ఆ ఉద్దేశంతోనే. ఎవరికైతే గ్రామ జాబ్ కార్డు కావాలో వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి అర్హతలు ఉంటే తప్పనిసరిగా జాబ్ కార్డు ఇప్పిస్తారు.
వాళ్ళందరూ నమోదు చేసుకోండి.
అది ఎంతమంది ఉన్నారని ఆ అబ్బాయికి ఇస్తే కంపల్సరీగా తీసుకుంటాడు.
ఆ గతంలో మేము పనికి వెళ్ళి కూడా తొలగించబడ్డ పేరు, నా పేరు ఒకటి, నా పేరు ఒకటి. అది ఏ ఏ కారణాల వల్ల జరిగిందో మాకైతే తెలీదు.
అది పని ఇప్పుడు పనికి ఎన్ని కారణాలు తిరుగుతుంటే దానికి తర్వాత.
ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.